హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారమవుతున్న ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో రెండో కోడలిగా నర్మదాగా నటిస్తూ ఉన్న నర్మదా రియల్ లైఫ్ గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలు కావాలంటే ఈ వీడియో కింద లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి చూడండి. ఇక నర్మదా రియల్ లైఫ్లోకి వెళ్ళినట్లయితే నర్మదా అసలు పేరు అనుషురెడ్డి. తాను జనవరి ఇరవై తొమ్మిదిన సిద్దిపేటలో తెలంగాణలో జన్మించారు. తండ్రి పేరు సుధాకర్ రెడ్డి, తల్లి వాణి. తను దుర్గాబాయి దేశ్ముఖ్ కాలేజీలో తన చదువునైతే పూర్తి చేసుకుంది. తనకి చిన్నప్పటి నుంచి కూడా నటనపై ఆసక్తి ఎక్కువగా ఉండేది. తను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కూడా ఉండేది. తనకి మొట్టమొదటిసారిగా ఈటీవీలో రెండు వేల పద్నాలుగు పదిహేనో సంవత్సరంలో ప్రసారమైన మేఘమాల సీరియల్లో నటించే అవకాశం అయితే వచ్చింది. ఆ సీరియల్లో నటించి తను మంచి గుర్తింపునైతే తెచ్చుకుందనే చెప్పుకోవచ్చు. తర్వాత తనకి తమిళంలో నటించే అవకాశం కూడా వచ్చింది. తమిళంలో విజయ టీవీలో ప్రసారమైన రాజా రాణి అనే సీరియల్ అయితే నటించి అక్కడ తమిళ ప్రేక్షకుల్లో కూడా చాలామందిని అభిమానులు సొంతం చేసుకుందనే చెప్పుకోవచ్చు. పూర్తి వివరాలు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తన యాక్టింగ్ నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. Thanks for watching.